Omnarayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో షేక్ గౌస్ అనే ముస్లిం భక్తుని అనుభవంలో స్మరించుకుందాం. ఈ ఈ షేక్ గౌస్ వారి దివ్యానుభవములన్నీ శ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో విశిష్ట సత్సంగంలో వివరించినవి. ఆ వారి దివ్య అనుభవం ఇప్పుడు మనం స్మరించుకుందాం. ఈ భక్తుని పేరు షేక్ గౌస్ గారు. వీరు హిందీ పండిట్. వీరి ఊరు నెల్లూరులో ఉంటారు. వీరు వీరు చిన్నతనం నుంచి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని చూశారు. వీరు అమ్మమ్మ గారి ఊరు కొత్తూరు వెంగళాయపల్లె. అది ఒక మారుమూల ప్రాంతం. అక్కడ స్కూల్ కానీ ఆసుపత్రి కానీ అలాంటి వసతులు ఏమీ లేని ఊరు. వీరి అమ్మమ్మ గారి పేరు ఖాదర్ ఉన్నిసా. వీరి తాతగారి పేరు నాన్హే సాహెబ్. వీరి తాతగారు బేల్దారు పనిచేసి జీవించేవారు. వీరి అమ్మమ్మ గారికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దివ్యత్వం ఆమెకు తెలియదు. ఆమె ఒక శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ఒక పిచ్చి ఆయనగా చూసేది. పైగా ఆమెకున్న అభిప్రాయం ఏమిటంటే, ఈ ఆ పిచ్చి మని మనుషులు ఉన్నప్పుడు మాట్లాడతాడు, మనుషులు లేనప్పుడు మాట్లాడతాడు, ఆకాశం వైపు చూస్తూ మాట్లాడతాడు, చెట్ల వైపు మాట్లాడుతూ ఉంటాడు, అతను ఒక పిచ్చివాడు అని అభిప్రాయంతో ఉంది. అదే అభిప్రాయాన్ని ఆమె మనుమడికి కూడా చెప్పింది. దాంతో ఇతనికి ఆరేడు సంవత్సరముల వయసులో వీరి అమ్మమ్మ గారు చెప్పినది మనసులో ముద్ర పడిపోయింది. అంటే ఇతను భగవాన్ వెంకయ్య స్వామి వారు ఒక పిచ్చి ఆయన అన్న ముద్ర ఆమె ఆయన ఆమె చెప్పిన మాటల వల్ల వీరికి భగవాన్ వెంకయ్య స్వామి వారు అంటే ఒక పిచ్చి ఆయన అని ముద్ర పడిపోయింది మనసులో. ఆ తర్వాత వీరి అమ్మమ్మ గారి ఊరు వీరు వెళ్ళినప్పుడు వీరికి వీరి అమ్మమ్మ రెండు విషయాలు చెప్పారు. అంటే ఇప్పుడు ఈ ఈ పిచ్చి ఆయన వీరి ఇంటి దగ్గర రావ చెట్టు దగ్గర కూర్చుంటారు టవల్ వేసుకొని. తర్వాత ఆమె చూసిన విషయం చెప్పారనమాట. అక్కడికి దగ్గరలో ఒక కొండ ఉంది, ఆ కొండ దగ్గర వాగు ఉంది, ఆ వాగుకి ప్రవా కొండ మీద నుంచి ప్రవాహం వచ్చి కలుస్తూ ఉంటుంది. ఈ ముసలాయన అక్కడికి వెళ్ళారు. అప్పుడు నేను చూశాను, ఈ ముసలాయన అక్కడికి వెళ్ళిన తర్వాత టవల్ కింద వేసుకొని ఆ బొంత చెముడు చెట్లు అన్నీ ఆ టవల్ మీద పరిచి ఆ బొంత చెముడు చెట్లను విరిచి అందులో ఉన్న బొంతపాలు ఇతను తాగుతూ ఉన్నాడు అని ఆమె చెప్పింది. ఆ పైగా ఆవిడేమో ఇలా ఇలా అంది స్వామివారిని చూసి, ఓ పిచ్చి ఆయనో బొంతపాలు తాగితే చచ్చిపోతావు అని అన్నదంట. ఆ విషయాన్ని కూడా మనుమడికి ఆమె చెప్పింది. ఆ వెంటనే అప్పుడు స్వామివారు ఇలా అన్నారు. అప్పుడు అమ్మ అదేమి కాదు, అవి బొంతపాలు కాదు తల్లిపాలమ్మ అని అన్నారు అని ఆమె వారి మనుమడికి వివరించింది ఈ వివరాలన్నీ.
అప్పుడు ఆ ఈ స్వామివారి మాట అదేమి కాదు కామ్మా, అవి బొంతపాలు కాదు తల్లిపాలమ్మ అని అన్నారు కదా స్వామివారు. ఆ మాట విని వీరి అమ్మమ్మ గారు నవ్వుకుంటూ ఇంటికి వచ్చి వీరి తల్లితో ఆవిడ ఆ స్వామివారు అన్న మాట చెప్పారట. ఆ ముసలాయన బొంతపాలు తాగాడు, ఇంకొద్దిసేపట్లో చచ్చిపోతాడు అని వీరి తల్లితో ఆమె చెప్పిందట, వీరి అమ్మమ్మ గారు చెప్పారు. కానీ స్వామివారు అక్కడ అలా జరగలేదు. అది ఒక విషయం వీరి అమ్మమ్మ గారు వీరికి చెప్పిన విషయం. ఇంకా వీరి అమ్మమ్మ గారు చెప్పిన ఇంకొక రెండో విషయం ఏంటంటే, ఇంకొక రోజు ఈమె చూసేటప్పటికి ఆ వాగు దగ్గర కూర్చొని నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి. ఆ పక్కనే ఈ భగవాన్ వెంకయ్య స్వామి వారు కూర్చొని ఒక్కొక్క పుల్ల ఒక్కొక్క రాయి ఒక్కొక్కటిగా ప్రవాహంలోకి విసురుతూ కూర్చున్నారు. అప్పుడు వీరు అమ్మమ్మ గారు చూసి మీ ఇలా అన్నారు, ఏం పిచ్చోడా, పని పాట లేకుండా ఎక్కడుంటే అక్కడ చెట్ల కాడ గట్ల కాడ కూర్చోవడమేనా, ఇంకేం పని లేదా అని అన్నది. ఆమెకు స్వామివారి దివ్యత్వం తెలియదు కదా. అప్పుడు వెంటనే స్వామివారు ఇలా అన్నారు, నేను అన్ని చోట్ల ఉంటానమ్మా అని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు వారి దివ్యత్వాన్ని తెలియపరిచారు. కానీ ఆమెకి ఆమె గుర్తించలేదు. అప్పుడు ఇంక వీరి అమ్మమ్మ గారు ఇంకా ఏం మాట్లాడకుండా, ఎందుకు ఇంత ఎందుకులే అని మాట్లాడకుండా వచ్చేసారట. ఈ రెండు విషయాలు ఆమె వీరి మనుమడికి చెప్పిందనమాట. ఆ తర్వాత ఆ పిచ్చి ముసలాయన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని నాకు తర్వాత తెలిసింది అని వీరు వివరించారనమాట. వీరికి చిన్నతనంలో నాకు అవన్నీ తెలిసేది, కానీ ఆ పిచ్చి ఆయన తర్వాత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని తెలిసింది అని చెప్పారు. తర్వాత వీరు మహిమలూరు అనే గ్రామానికి వచ్చేసారు. అప్పటికి వీరి వయసు ఏడెనిమిది సంవత్సరాలు ఉంటుంది. వీరి తండ్రి కార్పెంటర్ పని చేసేవారు. అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్కి పని చేశారనమాట. వీరు నా నాలుగో తరగతి నాలుగు ఐదు తరగతులు చదువుతున్నప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆ ఊరికి వచ్చారు. అంటే సుమారు అది డెబ్బై రెండు డెబ్బై మూడు ప్రాంతం అనమాట. అక్కడికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వచ్చారు మహిమలూరు. ఆ ఊరిలో అప్పుడే ఒక కొత్తగా ఒక ఫ్యామిలీ వచ్చింది. ఆ ఫ్యామిలీ బాగా వాళ్ళు నిరుపేదలు. కలువాయి కృష్ణయ్య అతని పేరు. వాళ్ళు ఒక చిన్న హోటల్ టిఫిన్ సెంటర్ పెట్టుకొని ఐదు రూపాయలకే రెండు దోశలు రెండు బోండాలు ఇచ్చి అమ్ముకొని జీవిస్తూ ఉండేవారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వచ్చారు కదా అని అందరూ వెళ్ళి ప్రశ్నలు చెప్పించుకుంటూ ఉండేవారు. వీరు కూడా ఈ కలువాయి కృష్ణయ్య గారు కూడా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరికి వెళ్ళి ఇలా వేడుకున్నారు, స్వామి మేము బేదవాళ్ళము, ఇక్కడికి వచ్చాము, ఏమన్నా ఉంటే మాకు ఇవ్వండి అని అడిగారు స్వామివారిని. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా అన్నారు, అయ్యా నా దగ్గర ఏముందయ్యా ఇది తీసుకో, నా దగ్గర ఏముందయ్యా ఇది తీసుకో అని ఆ వారి దగ్గర ఉన్న ఒక జానుడి దారం ఇచ్చారు, ఒక తెల్ల దారం. ఆ దారాన్ని ఆయన జేబులో వేసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ సంగతి ఊరంతా తెలిసింది. స్వామివారు అనుగ్రహించిన తీరు వారు ఊరంతా తెలిసింది. తర్వాత వీరు టెన్త్ ఇంటర్ అయిపోయిన తర్వాత ఫైవ్ పై స్టడీస్ కోసం మహారాష్ట్ర వెళ్ళిపోయారు. ఆ తర్వాత మహిమలూరు వచ్చారు. అప్పుడు చూస్తే ఆ ఊర్లో పెద్ద కోటీశ్వర్లు అందరూ తగ్గిపోయి వాళ్ళందరికంటే పెద్ద కోటీశ్వరుడు ఈ కలువాయి కృష్ణయ్య గారు కనిపించారనమాట. నిరుపేదగా ఈ ఊరికి వచ్చారు. కానీ కానీ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి కృప పొంది పెద్ద కోటీశ్వరుడు అయ్యాడు.
వారు పెద్ద బిల్డింగ్ కట్టించుకున్నారు, కాటన్ మిల్స్ కూడా కొన్నారని వీరికి తెలిసింది. కా వీరు నమ్మలేకపోయారు. అంటే అంత చా నిరుపేద వ్యక్తులు ఇంత షార్ట్ టైంలో ఇంత పెద్ద కోటీశ్వరులు అవడం చాలా ఆశ్చర్యం కలిగించింది. తర్వాత ఈ కలువాయి కృష్ణయ్య గారు ఎలక్షన్లో కూడా పోటీ చేసి నూట యాభై ఎకరాల ఆస్తిపరుడైన ఒక రెడ్డి గారిని కూడా ఓడించి గెలిచారు. ఆయనే ఊరికి పెద్దయ్యాడు. తర్వాత ఇంకొక వ్యక్తి మెట్టుకూరు సుబ్బారెడ్డి అనే అతను అతను ఒక నాలుగు ఎకరాల భూమి ఉంది, కానీ అతను చాలా ఇబ్బందుల్లో ఉంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ఆశ్రయించాడు అతను. అప్పుడు స్వామివారు అతనికి కూడా ఒక దారం ఇచ్చి అనుగ్రహించారు. వారు కూడా అధిక ధనవంతులే, వారి ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగిపోయి రైస్ మిల్లు కూడా కొని బ్రహ్మాండంగా ఉన్నారు. ఈ విధంగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆ ఊరిలో దారం ఇచ్చి అనుగ్రహించిన కుటుంబాలు చాలా ఉన్నాయి. వారంతా కూడా పెద్ద పెద్ద షావుకారులు అయ్యారు. తర్వాత వీరికి వివాహము జరిగింది. తర్వాత వీరు హిందీ పండిట్గా పనిచేస్తున్నప్పుడు వీరి స్టూడెంట్స్ చెప్పారనమాట, నెల్లూరు దగ్గర గొలగమూడిలో వెంకయ్య స్వామి తాత టెంపుల్ ఉంది అని చెప్పారు. అప్పుడు వెంటనే వీరు వెళ్ళి చూశారు. అక్కడ టెం ఆ టెంపుల్కి వెళ్ళేటప్పటికి వీరికి పరిచయం ఉన్న వెంకయ్య తాత, వెంకయ్య తాత వెంకయ్య స్వామి ఒకరే అని అప్పుడు వీరికి అర్థమైందనమాట. అలా రెండు అక్కడ ఉన్నంత కాలంలో ఒక మూడు నాలుగు సం ఆ మూడు నాలుగు సంవత్సరంలో గొలగమూడి దర్శించుకున్నారు. ఒక రెండు మూడు సార్లు దర్శించుకొని స్వామివారి అనుగ్రహాన్ని పొందారు. వీరు ఇంకా ఇలా వివరించారు, వీరు ముస్లిం అయినా గొలగమూడి దర్శించాను, అంతేగా మా చిన్నప్పటి నుంచి నాకు సర్వమతాలు సమానమే, మా గురువుగారు చెప్పారు అనంతనామ ధ్యేయాయ సర్వకార విధాయనే సమస్త మంత్ర వా వాస్యాయ విశ్వేకపతియే నమః అని మా గురువుగారు నాకు చిన్నప్పుడే చెప్పారు. అంటే మీరు ఏ నామంతో పిలిచినా ఏ రూపంతో చూసినా భగవంతుడు ఒక్కడే, మనం ఇష్టం వచ్చిన పేర్లు చెబుతాము కాబట్టి ఆయన మనకు ఆ పేరుతో ఆ గురు రూపంలో ఒక పిచ్చి ఆయనలాగా, ఒక మహాత్ములాగా, ఒక గొప్పవాళ్ళు, ఒక పిచ్చివాళ్ళలాగా కనిపిస్తారు. ఆకాశంలో మాట్లాడతారు, చెట్లతో మాట్లాడతారు, వాళ్ళు పుట్టలతో మాట్లాడతారు. మనం చూస్తే వాళ్ళు మనకు పిచ్చివాళ్ళుగానే కనిపిస్తారు, కానీ వారు చెప్పిన ప్రతి విషయం సత్యమే తీరుతుంది అని వీరి గురువు గారు వీరికి చిన్ననాటే చెప్పారు. అది పూర్తిగా వీరి గురువు గారు చెప్పింది పూర్తిగా వీరి మనసులో నాటుకుపోయింది, గట్టిగా నమ్ముతున్నారు వీరు. ఇంకా వీరు చెప్పిన విషయం ఇంకోటి ఏమిటంటే, వీరు ఇంకా వివరించింది, ఈ వివరాలన్నీ వివరించే నాటికి అది రంజాన్ నెల, నమాజ్ టైంలో ఉన్నాము, మేము అబద్ధం చెప్పము, ఇవన్నీ వాస్తవాలే అని సత్సంగంలో వారు వివరించారు. ఓం నారాయణ ఆది నారాయణ.